హర మహాదేవ. శ్రీ శివాయ గురవే నమః. బాలమహారాజు గురించి మరి మనం ఒకటి జరిగిన విషయం ఆ బాలమహారాజు గారి ఆశీర్వచనంతో ఆయన అనుజ్ఞతో నేను చెప్తున్నాను. ఏమిటంటే, మహారాష్ట్ర నుంచి ఓ భక్తుడు వస్తాడు. అతను కట్టెలు కొట్టుకుంటూ ఊరు ఊరు తిరిగి కట్టెలు అమ్ముకుంటూ ఆ వచ్చిన డబ్బుతో తన సంసారాన్ని గడుపుకుంటూ ఉంటాడు. ఇలా కట్టెల కోసమని ఆయన తిరుగుతూ ఉంటే అనుకోకుండా గురుగారున్న భగవాన్ గారున్న ప్లేస్కి ఆయన వెళ్ళేటప్పటికీ ఈయన దర్శనం జరుగుతుంది. జరిగేటప్పటికీ ఆయనకి ఎందుకో మనస్సు అంతా ఒక అనిర్వచనమైన ఆనందంతో నిండిపోతుంది. నిండిపోయి ఈయన ఎవరో ఒక మహానుభావుడు ఇక్కడ ఉన్నారు, ఈయన సేవ చేసుకుంటే బాగుండును అని చెప్పి అతనికి అనిపిస్తుంది. అనిపించి ఇక రోజు ఏం చేస్తారు, ఆ మహారాజుకి ఇక్కడెక్కడా నీళ్లు లేవు కనుక నేను రోజు పొద్దున్నే ఉదయం 6 గంటలకల్లా ఒక పెద్ద బిందెతో లేదా ఒక కావిడి, పూర్వకాలం వాళ్ళు కావిళ్ళు ఉండేవి కదా, అటు ఇటును కావిళ్ళతో రెండు బిందెలతోనూ ఆయన ఏం చేస్తాడు, నీళ్లు పట్టుకొని అంతెత్తు కొండ ఎక్కి భగవానికి ప్రతిరోజు స్నానానికి నీళ్లు తీసుకెళ్తూ ఉంటారు. నీళ్లు తీసుకెళ్తూ ఉండేటప్పటికీ భగవానికి నీళ్లు తీసుకెళ్తూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు భగవాన్ చూసి చూసి ఆయన ఇతని భక్తికి మెచ్చి అనుకుంటాడు. అనుకొని ఇతన్ని కరుణించాలి, మనం ఏమీ మాట్లాడకపోయినా ఏమీ చెప్పకపోయినా మనకి ఇంత సేవ చేస్తున్నాడు అని చెప్పి అతని మనసులోని భక్తికి మెచ్చుకొని అతను ఒక రోజున ఆయన ధ్యానం చేసుకుంటే మహారాజు ఎదురుకుండా కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత మహారాజు ఆయనకి ఒక భక్తుడు ఓ లుంగి తీసుకొచ్చి ఇచ్చి వెళ్తారు. భగవాను ఈ లుంగి అతనికి ఇచ్చి, ఆ మహారాష్ట్ర భక్తునికి ఇచ్చి, నాయన ఈ లుంగి నువ్వు కట్టుకో అంటారు. అతను ఆ లుంగి కట్టుకొని పరమానందంతో వచ్చి భగవానికి సాష్టాంగ నమస్కారంతో నమస్కారం చేసి అక్కడే కూర్చుండిపోతాడు మై మనిషి. అప్పుడు అతనికి మనం ఒక సిద్ధత్వం ఇద్దాము అని భగవానికి మనసులో ఆలోచించి అతనికి ఒక ఆశీర్వదించి సిద్ధత్వాన్ని కలిగిస్తారు. అతన్ని కలిగించి చెప్తారు, నీవు మహారాష్ట్ర వెళ్ళు, అక్కడ నీ కులదైవం అమ్మవారు ఉంది గుడి, అక్కడ నువ్వు ప్రతిరోజు అమ్మవారికి పూజలు చేసుకుంటూ అక్కడ వచ్చే భక్తులకి నువ్వు ఒక ఆశీర్వాదం ఇస్తూ ఆ దేవుణ్ణి పూజించుకు అమ్మవారిని అని చెప్పి చెబుతారు. అలాగే మహారాజు ఆజ్ఞతో అతను మహారాష్ట్ర వెళ్ళి వాళ్ళ కులదైవం ఉన్న అమ్మవారి గుడిలో సేవ చేసుకుంటూ వచ్చే భక్తులందరికీ చక్కగా పూజలు ప్రసాదాలు ఇస్తూ గడుపుతూ ఉంటాడనమాట.
అలా ఉండటం వల్ల, ఆ సేవ చేయటం వల్ల అతనికి గురుకృప బాగా కలుగుతుంది. చూసారా, అనన్యమైన భక్తి, వినయము, మంచి మనసు, సహృదయంతో ఉంటే ఎవరికి కలగదు? గురు మహారాజుకి వారి మీద కృప కలుగుతుంది తప్పకుండా. ప్రతి ఒక్కరికి కృప కలుగుతుంది. మనం కూడా అంత అనన్యమైన భక్తితో ఉందాము అని నేను <laughs> ప్రతి భక్తుడిని మంచి మనసుతో చెప్పాలనిపించింది. మీరందరూ కూడా అలా ఉంటారని నాకు తెలుసు, కానీ చెప్పాలనిపించి చెప్తున్నాను. హరహర మహాదేవ్. TADEPALLI VIJAYA BHRAMARAMBA.